హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఎన్విఎన్ ఫామ్లో సేల్కు ఉన్నటువంటి సేతువ పిట్ట, అదేవిధంగా రెండు పుంజు పిల్లలండి. ఇవి మూడు కూడా ఒకటే కారు. ఇది చూడండి, ఇది సేతువ పిట్ట. ఇది వచ్చేసి వయసు వచ్చేసి వీటికి ఐదు నెలలు ఉంటవి. రెండు నెలలు ఇంకా రెండు నెలల పదిహేను రోజులకి గుడ్లు పెడతానికి రెడీగా ఉన్నవి. సో ఇది పెట్టండి. అదేవిధంగా సజ్జులో రావటంతో పుంజు పిల్లల్ని గాబులో వేయటం జరిగింది. సో ఈ పెట్టని గమనించండి. ఇప్పుడు పుంజు పిల్లలు చూపిస్తాము. సో ఇది వచ్చేసి అదే జోట్లోది పుంజు పిల్లండి. చూడండి, క్వాలిటీ నెంబర్ వన్ క్వాలిటీ. అదేవిధంగా మంచి బ్రెడ్ లైను, మంచి భీమవరం జాతి కలిగినటువంటి పుంజుల పుంజు పిల్లల అదేవిధంగా పెట్టండి. కొత్తగా ఎవరన్నా కోళ్ళు మేపుకోవాలి, అదేవిధంగా పెరటి కోళ్ళపై ఆసక్తి ఉండి పెరటిలో మంచి జాతి పెంచుకోవాలన్న ఉద్దేశం ఉండేవారికి ఇవి బ్రహ్మాండంగా ఉంటుందండి. ఇదిగో చూడండి, ఇది వచ్చేసి రెండవ పుంజు. సో ఈ మూడు ఇటు రేట్లు కలిపి మూడు ఒకరే తీసుకుంటే పన్నెండు వేలు పడతాయండి. ముగ్గు మూడు కలిపి ఒకటే తీసి ఒకరే తీసుకుంటే ట్రాన్స్పోర్టు ఫ్రీగా చేయటం జరుగుతుంది. అదేవిధంగా ఎంచుకొని ఈ పుంజు పిల్లల్లో కానీ ఎంచుకుంటే ట్రాన్స్పోర్ట్ కూడా మీరే పెట్టుకోవాల్సి ఉంటుంది. చూడండి, number one quality. So thank you thank you watching friends, ధన్యవాదాలు.